డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రామ్ల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదన్న గారికి, మన ఎంపీ పార్థసారథన్న గారికి, నందిగామ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు సౌమ్య గారికి, రైల్వే కోడూరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు శ్రీధర్ గారికి, కుమార్ రాజా గారికి, పామర్రు ఎమ్మెల్యే, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య గారికి, చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ గారికి, పార్వతీపురం ఎమ్మెల్యే విజయ్ చంద్ర గారికి, పూతలపట్టు ఎమ్మెల్యే మురళి గారికి, సుల్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ గారికి, ఎమ్మెల్సీ గ్రీష్మ గారికి, కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి గారికి, అందరికీ మడకశిర నియోజకవర్గం తరపున మీ అందరి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ పెద్దలు తిప్పేస్వామన్న గారికి, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి గారికి, ఒక్కలిగ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీనారాయణ గారికి, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్లు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రామ్ల విగ్రహావిష్కరణ కార్యక్రమం ఇంత అద్భుతంగా ఏర్పాటు చేయడం, రాష్ట్రంలో ఉన్నటువంటి మా సహచర శాసనసభ్యులు, గౌరవ ఎంపీలు ఈ వేదికకి రావడం నిజంగా మీ అందరి తరఫున హర్షం వ్యక్తం చేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి భారతదేశంలో పుట్టి ఉండి ఉండకపోయి ఉంటే ఈ దేశం ఇలా ఉండేది కాదు. హిందువులు భగవద్గీత, క్రైస్తవులు బైబిలు, ముస్లింలు ఖురాన్, వీటన్నిటికన్నా పవిత్రమైన గ్రంథం భారత రాజ్యాంగం. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ స్వేచ్ఛని, హక్కుల్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. హిందువులు శివుణ్ణి రాముణ్ణి కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తుని కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
బైబిల్ వల్ల మన జీవితం జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం. అటువంటి మహనీయుడి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం, అదేవిధంగా మరొక మహనీయుడు వివక్షత అణిచివేతలోని సమ సమాజం కోసం చిన్నప్పటి నుంచి పోరాటం చేసి, దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి, ఇప్పటికీ ప్రపంచంలో ఆయన రికార్డు బద్దలుగొట్ల బతికున్నంత కాలం కేంద్ర మంత్రి, పార్లమెంటు సభ్యులు ఈ రికార్డుని, బాబు జగజ్జీవన్ రామ్ రికార్డుని ప్రపంచంలోనే ఎవ్వరూ ఇప్పటి వరకు టచ్ చేయలే, భవిష్యత్తులో కూడా టచ్ చేయలేరు. అతి చిన్న వయసులోనే ఎంపీగా, ఎంపీ అయిన మొదటి సంవత్సరమే కేంద్ర మంత్రిగా, భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసి ఆ రోజున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుట్రలకి ప్రధానమంత్రి కాకుండా చేసినటువంటి పరిస్థితి. అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రామ్ గారు గారులని విగ్రహాలని దళిత సమాజం అన్ని గ్రామాల్లో ఏర్పాటు చేయాలి. వాళ్ళ యొక్క చరిత్రని భావితరాలకు చెప్పాలంటే విగ్రహాన్ని ఆవిష్కరించాలి. ఒక్కొక్క మహనీయుడు వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసి, జీవితకాలం పోరాటాలు చేసి, ఎన్నో బాధలు, కష్టాలు, కన్నీళ్లు అనుభవించి, వాళ్ళ కుటుంబం కోసం కాదు, ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల కోసం, వివక్షత అణిచివేత అనుభవిస్తున్నటువంటి కులాల కోసం జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి మహనీయుడి విగ్రహాన్ని ఒక ప్రాంతంలో ప్రతిష్ఠిస్తా ఉన్నామంటే ఇక్కడ చైతన్యవంతులు ఉన్నామని దాని అర్థం. ఒక విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠిస్తామంటే ప్రశ్నించే తత్వం నా గ్రామంలో మొదలైందనే దానికి ఉదాహరణ అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టడం. గ్రామంలో కులాలు మతాలకు అతీతంగా ఒక పండుగ వాతావరణంలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారి జీవితం చిన్నతనం నుంచి ఆయన చనిపోయేంత వరకు మన వర్గాల కోసం, ఈ దేశ ప్రజల కోసం, దళితుల కోసం, మహిళల కోసం, బీసీల కోసం, పేదవాళ్ళ కోసం పరితపించినటువంటి వ్యక్తి, మనందరికీ హక్కుల్ని భారత రాజ్యాంగంలో పొందపరిచినటువంటి వ్యక్తి. ఈరోజు మేమంతా శాసనసభ్యులైనాం, ఎంపీలైనాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్ష, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు తప్ప మీలాంటి ప్రజల ఆశీస్సులు వీటికి మాకు అర్హత కల్పించిన దేవుడు అంబేద్కర్ అయితే మాకు అవకాశం కల్పించిన దేవుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీని ఏర్పాటు చేసేటప్పుడు మీకు స్ఫూర్తి ఎవరని అడిగితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఆలోచన విధానంతో తెలుగుదేశం పార్టీని రూపొందిస్తాను, ఏర్పాటు చేస్తానని చెప్పినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. పార్టీ పెట్టిన తర్వాత అనేక రుగ్మతలు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థ కాల్ మొక్త బాంచంద్ అనేటువంటి నీచ చరిత్రని చెప్పులు చేత్తో పట్టుకొని దొరల ముందు పోయేటువంటి నీచ సంస్కృతిని కూకటి వేళ్లతో సహా పెకిలించింది అన్న నందమూరి తారక రామారావు గారు. అన్ని కులాలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించింది అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయకముందు ఒకే సామాజిక వర్గం రెండు రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రంలో అధికారాన్ని చలాయించేటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసిన తర్వాత అత్యధిక శాతం బీసీలు, దళితులు రాజ్యాధికారంలోకి రావడానికి తెలుగుదేశం పార్టీ ఉపయోగపడింది. దళితులకి విడదీయరాని అనుబంధం తెలుగుదేశం పార్టీతో. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వివక్షతను తొలగించడానికి, సమాజంలో గౌరవించబడే విధంగా దళితులు కూడా ఉండాలనే ఉద్దేశంతో జస్టిస్ పుల్లయ్య కమిషన్ ని ఏర్పాటు చేసి ఉమ్మడి రాష్ట్రమంతా ఆయన పర్యటించి పెద్ద ఆయన దళితుల వివక్షత అణిచివేతలేని సమ సమాజం కోసం కమిషన్ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టుని తూచా తప్పకుండా అమలు చేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. గ్రామాల్లో రెండు క్లాసుల పద్ధతి ఉండేది, దేవాలయ ప్రవేశాలు ఉండేటివి కావు. మనిషిని మనిషిని తాకితే మైలపడతామనేటువంటి దుర్మార్గాలు ఉన్నటువంటి రోజుల్లో వీటి మీద పోరాటం చేసి హక్కుల్ని ప్రసాదించింది ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. ఇది చరిత్ర. అన్నం తినడానికి తెల్లన్నం అనేది మనం మన తాతలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో తెల్లన్నాన్ని చూసినటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్క పేదవాడికి తెల్లన్నాన్ని చూపించింది అన్న నందమూరి తారక రామారావు రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చి. అంటే తెలుగుదేశం పార్టీ దళితులు బీసీలకి ఏం చేసిందనేది చరిత్ర.
భారతదేశ అత్యున్నత స్పీకర్ని, మొట్టమొదటి స్పీకర్ని బాలయోగిని, ఒక దళితుణ్ణి స్పీకర్ చేసిన, పార్లమెంట్ స్పీకర్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి అతిపెద్ద శాసనసభకి ఒక దళిత మహిళని స్పీకర్ని చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిది, ప్రతిభా భారతి గారిని. అనేక మంది దళితులకు అవకాశాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. దురదృష్టవశాత్తు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలని వేదిక మీద చెప్పే జగన్మోహన్ రెడ్డి మోసపు మాటల్ని నమ్మేటువంటి దళితులు మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. డ్రైవర్, ఎమ్మెల్సీ డ్రైవర్ అనంతబాబుని దళితుల్ని, అనంతబాబు దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి కనీసం ఎమ్మెల్సీ మీద చర్యలు తీసుకోలే, పార్టీ నుంచి సస్పెండ్ చేయలే. అంటే దళితుల్ని చంపి నేనే చంపాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని శవాన్ని డోర్ డెలివరీ తల్లిదండ్రులకు అప్పగించి మీరు పోరాటం చేసిన, కేసు పెట్టిన మీ రెండో కొడుకును కూడా చంపుతానని వాడు బెదిరిస్తే అలాంటి దళితుని చంపినటువంటి హంతకుణ్ణి ఈ రోజు కూడా ఎమ్మెల్సీగా పెట్టుకున్నటువంటి దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినటువంటి పాపానికి నడి రోడ్డు మీద పోలీసులతో కొట్టి చంపించి అతని మరణానికి కారణమైంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలాంటివన్నీ మీకెందుకు చెప్తానంటే దళిత సంక్షేమం కోసం పుట్టింది తెలుగుదేశం పార్టీ. దళిత సంక్షేమం, బీసీల సంక్షేమం కేవలం చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. అంబేద్కర్ గారి ఆశయాలు కానీ, డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలు కానీ, లేదా మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలు కానీ, వీటికి అనుగుణంగా పనిచేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సామాజిక న్యాయం కోసం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలు, దళితులు హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కులాల జనాభా దామాషా ప్రకారం బీసీలకు, దళితులకు అవకాశం కల్పించిన మొట్టమొదటి నాయకులు భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారు. ఎస్సీ వర్గీకరణ అంశం ముప్పై సంవత్సరాలుగా పోరాటం జరిగితే తొంభై ఐదు తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత తొంభై తొమ్మిదిలో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తే మళ్ళీ సుప్రీంకోర్టు ఆపితే ముప్పై సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు జడ్జిలందరూ కలిసి ఆ రోజు తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయండి అని చెప్పే విధంగా, అంటే దేశం ముప్పై సంవత్సరాల తర్వాత చేసేటువంటి ఆలోచనని ముప్పై సంవత్సరాల ముందే ఆలోచించేటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం.
బీసీలని ఈరోజు స్పీకర్ కావచ్చు లేదా రాజ్యసభ కావచ్చు, అనేక అవకాశాలని బీసీలకి స్థానిక సంస్థల్లో అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ. అనేక రుగ్మతలు లేని సమ సమాజాన్ని, దళితుల్ని భూమికి యజమాని చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు రైతుల నుంచి భూములు కొని రైతులకు ఇచ్చేటువంటి అవకాశం కల్పించింది చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ దళితులు బీసీలు రెండు కళ్ళులో భావించి పనిచేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ బీసీల అభివృద్ధి, దళితుల అభివృద్ధి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. కాబట్టి మనందరం ఆయన నాయకత్వాన్ని బలపరచాలని సందర్భంగా తెలియజేస్తూ మొన్ననే.
యువనేత నారా లోకేష్ గారి నాయకత్వం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్, బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ జోహార్.